హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1, 2 వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించున్నాను. ఆమెన్. హల్లెలూయా. అవునండి, మనలో చాలామంది అంటారండి, మా చుట్టుపక్కల ఉన్నవారు, మా కొలీగ్సు, మా స్నేహితులు నాతో సరిగా ఉండట్లేదు, వారు నాతో సమాధాన పడట్లేదు, వారు నన్ను ఎంతగానో బాధ పెట్టేవారిగా ఉన్నారు, నేను ఎవరితో సమాధానంగా ఉండలేకపోతున్నాను అని చెప్పి వారు బాధపడేవారిగా ఉంటారండి. కానీ మనము అందరితో మనం సమాధానం కలిగి ఉండాలన్నా, మనం సుఖంగా జీవించాలన్నా, మనము మన చుట్టుపక్కల ఉన్న వారి కొరకు, మనము రాజుల కొరకు, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు మనల్ని హింసించకుండా, మనల్ని బాధ పెట్టకుండా మనము వారి కొరకు ప్రార్థన చేయాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒక నీతిమంతుని మనపూర్వకమైన విజ్ఞాపన బహుబలం గలదై ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే మన చుట్టుపక్కల ఉన్న వారి గురించి, మనం రాజుల గురించి, అధికారుల గురించి మనం ప్రార్థన చేసే వారిగా ఉంటామో, వారి కనికరం మనం పొందుకునే వారిగా ఉంటాం. కాబట్టి వారితో మనం సమాధానం పడే వారిగా ఉంటాం. కాబట్టి అప్పుడు మనము సుఖముగాను, నెమ్మదిగాను, మనము సమాధానముగాను మనము జీవించే వారిగా ఉంటామండి. కాబట్టి మనము ఇతరుల కొరకు విజ్ఞాపన చేసే వారిగా జీవించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.